Welcome to Bang Bros Club, A to Z Solutions. మేము ఓం భీమ్ బుష్ టీజర్ వదిలిన వెంటనే విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది, అద్భుతమైన ట్వీట్స్ వచ్చినాయి, అద్భుతమైన కమెంట్స్ వచ్చినాయి. Very happy. ఇంకా ఎవరికైనా ఏదైనా సమస్యలు ఉన్నా పరిష్కారం కావాలంటే ఇమీడియట్గా మేము సొల్యూషన్ ఇస్తాం. సో
ఎక్కడ నాకేం రాలేదే ట్విట్టర్లో.
ట్విట్టర్ మార్చారు రా, ఇప్పుడు లేబుల్ మార్చారు ట్విట్టర్కి.
ఏమవుతుంది?
ఎక్సా?
XXX
కాదురా, XXX రా, చూడు XXXలోనే ఉన్నాయి కామెంట్స్ అన్నీ.
ముగ్గురం ఒక్కొక్క ఎక్సా? ఓకే
చెప్పండి, ఏంటి మీ సమస్య?
ఎండాకాలం మరీ తొందరగా వచ్చేసిందన్న, ఏం చేయాలి?
ఎండాకాలం మరీ త్వరగా వచ్చిందంటే
ఏం చేద్దామంటావు మరి?
మీరు ఎన్ని చెట్లు నాటారు ఇప్పటిదాకా?
అంటే అది 69 అన్న.
నాటండి. 69తో ఆగిపోకుండా ఒక మీకు సాధ్యమైనంత వరకు చెట్లు నాటుతూ ఉంటే నెక్స్ట్ ఇయర్ కాకపోయినా మీకు పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకన్నా సమ్మర్ కొంచెం డిలే అవుతుంది.
కనీసం ఒక 70 అయినా నాటితే యా. మరొక ప్రశ్న అడుగుతున్నారు శ్రోత.
అన్న ఈసారైనా ఆర్సీబీ కప్పు కొడుతుందా అన్న?
గ్యారంటీ కొడుతుంది.
ఏ సాలా కప్ నమ్దే
నమ్దే.
అట్లాగే మా కాఫీ కప్పులు కూడా తెస్తే బాగుంటుందని మేము ఆశిస్తున్నాం. ఓకే, మరో ప్రశ్న అడుగుతున్నారు శ్రోత గజ్వేల్ నుంచి, చెప్పండి.
పెళ్ళైనా పిల్లలు లేరు, ఏం వర్కౌట్ అవ్వట్లేదు. మీరు ఏమన్నా సొల్యూషన్ ఇస్తే.
మీ అత్తమ్మని అడుగుతా.
పెళ్ళైనా పిల్లలు పుట్టట్లేదంటే పెళ్ళి, డేటింగ్ ఇట్లాంటి విషయాల్లో డాక్టర్ క్రిష్ చాలా చాలా ఎక్స్పీరియన్స్, చాలా మాలో ఉన్న ఎక్స్పర్టీస్ అంతా డాక్టర్ క్రిష్కి ఉంది. డాక్టర్ క్రిష్, మీరేమంటున్నారు? పెళ్ళైనా ఇన్నేళ్ళకి కానీ పిల్లలు పుట్టట్లేదంట, అసలు ఏమి జరగట్లేదంట, దీని పట్ల మీరు ఎట్లాంటి ఒపీనియన్ చెప్పబోతున్నారు?
అది ఖచ్చితంగా మీరు మా దగ్గరికి వస్తే ప్రైవేట్గా మిమ్మల్ని చెక్ చేస్తాం.
ఏమన్నా లేహియాలు తైలాలు ఏమన్నా వాడమని రికమెండ్ చేస్తారా?
లేదు లేదు, మన నాటు వైద్యం కాదు, మనం చేసేది
ఓకే,
రేపు పొద్దునే డిక్షనరీ మింగేవారా నువ్వు?
స్పాట్.
అచ్చా అచ్చా, లేదా అంటే ఇటువంటి ఇన్స్ట్రుమెంట్స్ వాడి మేము చాలా మిమ్మల్ని ట్రీట్ చేస్తాము,
లేదంటే మా ఓం భీమ్ బుష్ సినిమా చూడండి, దాంట్లో కూడా పిల్లలు పుట్టడానికి ఒక ట్రీట్మెంట్ అనేది మేము
అవును,
చేసాము.
ఇచ్చాం. అది మీరు ఇంట్లో కూడా ఎక్స్పెరిమెంట్ చేసుకోవచ్చు.
చాలా హెవీ డ్యూటీ ట్రీట్మెంట్ అది.
యా యా మరొక శ్రోత ఏమడుగుతున్నారంటే,
సో
నాకు నా గర్ల్ ఫ్రెండ్కి ఊరికే గొడవలు అవుతున్నాయి బ్యాంగ్ బ్రోస్. అన్నిటికీ కారణం ఆమె బాయ్ బెస్టీ గాడే. నేనేం చేసినా తప్పు, వాడు ఏం చేసినా రైట్ అంటుంది. మీరే ఏదో ఒకటి చేసి.
డాక్టర్ క్రిష్, మళ్ళీ మీ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఒక క్వశ్చన్ వచ్చింది, దీన్ని మీరు ఎలా ఆన్సర్ చేయబోతున్నారు? అంటే ఈ బెస్టీ వల్ల వచ్చిన ఇబ్బందులు ఏంటి? అంటే ఈ బెస్టీ ఉండడం వల్ల రిలేషన్షిప్లో
సార్ ఏంటి సార్ అది?
ఎటువంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు? ఇట్లాంటి యూత్ చాలా మంది ఇబ్బందులతో సఫర్ అవుతున్నారు.
రిలేషన్షిప్స్ అనేవి యాక్చువల్లీ మా వినయ్ చెప్పినట్టు, డాక్టర్ వినయ్ చెప్పినట్టు ఆ రిలేషన్షిప్ అనేవి కొంచెం షిట్ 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 అయ్యి కాబట్టి అటువంటి కొంచెం మనకి మనమే మనం తెలుసుకుంటాం, మీరు కూడా తెలుసుకుంటారు తప్పకుండా.
యా
బాయ్ బెస్టీస్ ఈ మధ్యన అందరికీ కూడా తగులుతున్నారు తోకల్లాగా.
యా
రాత్రి అయితే మరి మంచి వీడియో దొరకట్లే బ్రో.
పొద్దున వెతుక్కో.
దీనికి ఎక్స్పర్ట్ మా డాక్టర్ రేలంగి. చెప్పండి.
చెప్పేసా, పొద్దున వెతుక్కోమని చెప్పా.
అచ్చా, రాత్రి దొరకకపోతే పొద్దున వెతుక్కోమంటున్నారు. పొద్దునైతే ట్రాఫిక్ కొంచెం తక్కువ ఉంటుంది.
నా లవర్ నాకు బ్రేకప్ చెప్పింది బ్రో. మీరు బ్లాక్ మ్యాజిక్ నేర్పిస్తే నేను తన్ని వెనక్కి తెచ్చుకుంటాను.
బ్లాక్ మ్యాజిక్ అంటే కూడా మీరు బ్లాక్ లేబుల్, తర్వాత
Red label,
red label,
green label,
green tea,
green label, ఇటువంటి టీలు తాగడం వల్ల మీకు ఉపశమనం కలుగుతుందని మా డాక్టర్స్ నమ్మకం.
మేము BCMCI bank నుండి కాల్ చేస్తున్నామండి.
ఎక్కడి నుంచి అండి?
BCMCI. మీకు ఎవరికైనా క్రెడిట్ కార్డ్ కావాలా?
కావాలి కావాలి కావాలి,
కావాలి కావాలి, చాలా కావాలి. అంటే మీరు ఇప్పుడు బేసికలీ క్రెడిట్ అంటే ఎంత ఎంత కార్డులో ఎంత వాల్యూ ఇస్తున్నారు మినిమం?
ఒక 2000 రూపీస్.
మడిచి
కుర్చీ మడత పెట్టి
అవసరం లేదు,
అవసరం లేదు. We reject you. చెప్పండి.
అన్న, March 22 leave కావాలన్నా, ఏదన్నా సొల్యూషన్ చెప్పొచ్చుగా?
అది అలా కాకుండా చాలా పద్ధతిగా వెళ్ళి కూడా అడగొచ్చు. లేకపోతే మీరందరూ గుమిగూడి అందరూ మాస్ బంక్ కొట్టచ్చు. అది
ఓం భీమ్ బుష్ అనే సినిమా మా ఇంట్లో వాళ్ళతో చూడొచ్చా?
తప్పకుండా చూడొచ్చు.
ఇంట్లో చూడొచ్చు, కానీ ఇంట్లో వాళ్ళతో చూడొచ్చో లేదో తెలియదు.
చూడొచ్చు అని నేను అనుకుంటున్నాను డాక్టర్ మ్యాడీ.
చూడొచ్చు, తప్పకుండా చూడొచ్చు, ఇంట్లో వాళ్ళతో చూడొచ్చు.
తప్పకుండా ఇది సకుటుంబ సపరివార సమేతంగా మీరందరూ వెళ్ళి థియేటర్లో
అరవింద సమేత,
సకుటుంబ అరవింద సమేతంగా మీరందరూ వెళ్ళి ఈ సినిమాని ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న థియేటర్స్
మంచి సామెతలు ఉంటాయి. సో సినిమా అయిపోయి కూడా మీరు చాలాసేపు ఆ సామెత ఏంటి ఈ సామెత ఏంటి అని కూడా మంచి డిస్కషన్ పెట్టుకోవచ్చు.
యా,
సో ఖచ్చితంగా చూడొచ్చు, ఖచ్చితంగా చూడొచ్చు.
చెప్పండి.
యూవీ క్రియేషన్స్ వాళ్ళకి టెక్నికల్ ఇష్యూస్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
వాళ్ళకి టెక్నిక్లు తెలియదు,
టెక్నికల్ తెలియదు, ఓన్లీ ఎమోషన్స్ అండ్ హార్ట్తో పనిచేస్తారు. సో టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏమొచ్చినా సరే ఒకసారి మీ రౌటర్ ఆఫ్ చేసుకొని ఆన్ చేసుకుంటే అన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ పోతాయని నేను అనుకుంటున్నాను.
మేము ఎంటర్ అయిన తర్వాత యూవీ క్రియేషన్స్కి టెక్నికల్ ప్రాబ్లమ్స్ అనేవి లేకుండా చేసాం మ్యాక్సిమం.
యా, బేసికలీ యా, ఇకపై కూడా ఉండవు.
సో ఇకపై కూడా ఉండవు,
అన్ని అప్డేట్స్ టైంకి వస్తుంటాయి, యా, సో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏముండవు.
వస్తాయి.
పైగా లోపటున్న ఇంకొక ఇన్సైడర్ న్యూస్ ఏంటంటే ప్రభాస్ అన్న గారు కూడా ఓం భీమ్ బుష్ గురించి మీ దీని తరఫున సినిమా గురించి మాట్లాడతారని మాకు ఒక దగ్గర సోర్సెస్ నుంచి కూడా విషయం. బయట
మన సినిమాలో స్పెషల్ క్యామియో చేశారు కదరా. షిట్, నేను మాట్లాడకూడదు.
మ్యాడీ, షటప్ మ్యాడీ, ఇట్లాంటి సీక్రెట్ సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ బయటికి లీక్ చేయొద్దు. ఎనీవే, సో ఇంతటితో టెక్నికల్ విషయాల గురించి మాట్లాడద్దు.
మ్యాడీ ఎవడరా మ్యాడీ?
మరొక శ్రోత ఇవాళ మనతో లైన్లో ఉన్నారు, చెప్పండి.
సినిమాలు చూడడానికి డబ్బులు ఉండట్లేదు బ్యాంక్ బ్రోస్, ఏం చేయాలి?
డాక్టర్ క్రిష్.
అడుక్కు తినాలి.
మీ పూర్తి వివరాలు డాక్టర్ క్రిష్ గారి ఎక్స్ అకౌంట్కి పంపించండి. మీకు ఆ టికెట్ యూవీ తరఫు నుంచి, బీసెల్ నుంచి మేము పంపిస్తాం తప్పకుండా.
మేము పంపిస్తాం.
We love our fans, we love only fans.
నీ గొంతుకేమైంది?
గొంతుకి కొంచెం వాతావరణ మార్పుడు వల్ల.
అరే ఇది శివమైన నెంబర్ ఇది.
శివమణి నంబరా? అరే ఏంద్రా మాధవ్, నీకు ఇచ్చిన డబ్బులతో ఇవారా చేసింది.
తప్పడింది.
98482233.
22338.
48022338 మాది 7, మాది తప్పడింది.
బ్యాంగ్ బ్రోస్ ఫ్యూచర్లో టీఎఫ్ఐ ఎట్లా ఉండబోతుంది?
అదేంటది?
టిఎఫ్ఐకి ఫ్యూచర్ మేమే కాబట్టి టిఎఫ్ఐ చాలా బాగుండబోతుందని.
కోడ్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ
బ్రహ్మాండంగా ఉంటుంది.
యా
అద్దరిపోతుంది,
మేము భరోసా
యా హిస్టరీ బాగున్నప్పుడు ఫ్యూచర్ ఎప్పుడు బాగుంటుంది.
అంచెలు అంచెలుగా ఎదిగిపోతుంది.
బాగుంటుంది.
మీకు అవతార్ 3లో ఛాన్స్ వచ్చింది అని మాకు తెలిసింది సోర్సెస్ నుంచి.
మేము ఇవ్వం, మేము ఛాన్స్ ఇవ్వట్లేదు.
యా
వచ్చింది కానీ మేము ఇవ్వట్లేదు, ఎందుకంటే మేము ఇంకొకటి కొత్తగా ప్లాన్ చేస్తున్నాం. సో మేము ఇవ్వదలుచుకోలేదు.
యా పైగా దాన్ని హర్ష డైరెక్ట్ చేయను అన్నాడు. సో యా
లవతార్ అని చెప్పి మేము చేస్తున్నాం
లవతారాన్ని మనమే
మన ముగ్గురిది.
యా
చేయాలి.
లావా తార్ అది
తార్
ఓం భీమ్ బుష్ 2 ఉండబోతుందా?
చెప్పా కదా ఇప్పుడే, లావా తార్.
యా అదే ఓం భీమ్ బుష్కి సీక్వెల్గా బేసికలీ.
తార్ అదే ఓం భీమ్ బుష్
అనంత్ అంబానీ పెళ్ళికి వెళ్ళిన వీడియో మేము అందరం చూసాం. అంటే వీడియో బయట ఫేక్ అంటున్నారు.
అని వాళ్ళు అంటారండి, అన్నీ అంటారు, అని వాళ్ళు అంటారు.
ఇప్పుడు బేసికలీ మాకు ఇప్పుడు భైరవపురంలో కూడా ఎంతోమంది మాకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు శక్తులు ఉన్నాయి, ఎట్లాంటివి ఉండుంటాయి. అంటే ఇవాళ రేపు ఏముంది, ఇన్స్టాగ్రామ్లో అన్నీ నిజమే నమ్మాలని ఏం లేదు కదా. సో ఎనీవేస్ చాలా ఈ ప్రశ్నలు మీరేం పెద్ద డెప్త్ ఉన్న క్వశ్చన్స్ ఏం అడుగుతున్నట్టు మాకు అనిపించట్లేదు.
అన్ని డెత్ ఉన్న క్వశ్చన్లే.
అన్ని డెప్త్ ఉన్న క్వశ్చన్లే. సో ఏదేమైనా సరే డాక్టర్ క్రిష్ మీరు ఏమనబోతున్నారు లాస్ట్?
లేదు, ఏదైనా ఉన్నా మాకు వాట్సాప్ చేయండి, నెంబర్ ఆల్రెడీ చెప్పాం కాబట్టి.
యా నంబర్ మరోసారి చెప్తున్నా, 9848033338.
7.
Yeah 7.
Yeah, so session close అవుతుంది.
Yeah session complete చేసే ముందు మనల్ని ఎప్పుడు కలవాలి, ఎట్లా కలవాలో చెప్పండి ఒకసారి. లైట్ కొట్టదమ్మా తప్పు.
కలవచ్చు మనం. యాక్చువల్లీ మేము యూవీ క్రియేషన్స్లోనే ఉంటాం కాబట్టి
యా
యా
ఆఫీస్ అందరికీ తెలుసు కాబట్టి ఎక్కడ ఏంటో అక్కడికి
యా
ఇక్కడే మాదాపూర్లోనే.
వచ్చి కలవచ్చు. ఇన్ కేస్ మేము లేకపోయినా కూడా మా దర్శకుడు హర్ష కన్నెగంటి ఉంటాడు, వాడిని కూడా అడగొచ్చు క్వశ్చన్స్.
హర్ష ఉంటాడు, లేకపోతే జగదీష్, మనోజ్, రాహుల్ వీళ్ళు కూడా మా ప్రతినిధులు, వాళ్ళు కూడా అక్కడే ఉంటారు వాళ్ళు.
స్పాట్లో సొల్యూషన్స్ ఇస్తారు మీకు.
యా యా
ఎటువంటి సమస్యలైనా సరే ఇమ్మీడియట్గా కాంటాక్ట్ చేయొచ్చు. సెలవు తీసుకుందాం, సెలవు తీసుకుందాం, సెలవు
సెలవు తీసుకుందాం.
సెలవు.
సెలవు సెలవు.
Thank you. Bang Bros A to Z సొల్యూషన్స్కి కార్యక్రమం సమాప్తం.